మా రాజధాని అనేటటువంటిది ఆంధ్రప్రదేశ్లో అమరావతిగా రాజధానిగా ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు నిర్మించినాడు. అసెంబ్లీలో తీర్మానం చేసి రాజధాని అమరావతిని ఆ రోజు నిర్మించినాడు. ఆ రోజు ఈ రోజున్న ముఖ్యమంత్రి ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ముప్పై మూడు వేల ఎకరాలు కావాల్సిందే అని చెప్పిన ఏకైక నాయకుడు ఈ రోజున్న ముఖ్యమంత్రి ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా చెప్పినాడు. అందరూ ఆమోదం చేనే అమరావతిని ఫౌండేషన్ వేసింది భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఆ రోజు భూమి భూమి పూజకు వచ్చి శంకుస్థాపన జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆల్మోస్ట్ అమరావతి రాజధాని బిల్డింగ్లు అయితేమి, ఇప్పుడు సచివాలయం అయితేనేమి, హైకోర్టు అయితేనేమి ఇట్లా నిర్మించుకుంటూ పోవడం జరిగింది. ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడుతున్నాడు కదా, ఆ అసెంబ్లీ కానీ మన నారా చంద్రబాబు నాయుడు గారు నిర్మించినదే. ఈరోజు హైకోర్టు ఉంది కదా, హైకోర్టు కానీ చంద్రబాబు నాయుడు గారు నిర్మించిందే. ఇట్లా వీళ్ళు ప్రజలని మభ్యపెట్టి అక్కడ గ్రాఫిక్స్ అవి ఇవి అని చెప్పినారు కదా, వీళ్ళంతా బోగసు. ఎందుకంటే మూడు రాజధానులని ప్రజలని భయాందోళన సృష్టిస్తున్నారు. ఇదే నా కర్నూలు క్యాప్టెన్షిప్లో నా కర్నూలు వచ్చేసి న్యాయ రాజధాని అని చెప్పినారు. ఇంతవరకు న్యాయ రాజధాని స్థలం సేకరించలే, ఏం రాలే. డీసెంట్గా మొన్న ఒక నాలుగు రోజుల కిందట వచ్చి ముఖ్యమంత్రి గారు శిలాపథకం న్యాయ రాజధాని జగన్నాథ్ గట్ట అని చెప్తున్నారు. ఎంతవరకు వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారు, జనాలు అందరూ నమ్ముతున్నారు. వీళ్ళకి టైం ఎక్స్పైరీ డేట్ దగ్గరకు వచ్చింది. ప్రతిదీ బటన్ నొక్కుతాడు కదా, లాస్ట్ బటన్ జనాల్లో ఉంది. ఐదు కోట్ల పబ్లిక్, ఐదు కోట్ల ఓటర్లు బటన్ నొక్కితే ఫ్యాన్ రెక్కలు తుటాతుటలై గాలికి ఎగిరిపోవడం గ్యారంటీ.